గుత్తి వంకాయ కర్రీ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టమే. వంకాయ కర్రీ అయినా ఫ్రై అయినా చాలా బాగుంటుంది. అలాగే వంకాయతో శివంగి పులుసు ఇంకా అదిరిపోద్ది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పొడి కోసం డ్రై రోస్ట్ చేసుకోవాలి. శనగపప్పు, వేరుశనగుళ్ళు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, ఎండు కొబ్బరి ఫ్రై చేసి పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాం. ఈ లోపల కట్ చేసుకున్న వంకాయలు ఆయిల్ వేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని మూత పెట్టి మగ్గ పెడదాం. ఈ లోపల చింతపండు కొద్దిగా నానబెట్టుకోవాలి. అలాగే చల్లారిన పప్పులన్నీ ఫ్రై చేసినాం కదా, ఆ పప్పుల్ని మిక్సీ పట్టేసి రెడీ పెట్టుకున్నాను. వంకాయలు మగ్గిన తర్వాత కరివేపాకు, పప్పుల పొడి, అలాగే ఇందులోని చింతపండు నానితే ఆ జ్యూస్ కూడా తీసేసుకుని చక్కగా యాడ్ చేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఉడికిన తర్వాత కొద్దిగా బెల్లం వేసుకుని రెండు నిమిషాలు ఉడికించి పక్కన పెట్టేసి ఇప్పుడు తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొద్దిగా ఇంగువ కూడా వేస్తే శివంగి పులుసులో టేస్ట్ అదిరిపోద్ది. ఇప్పుడు పోపు శివంగి పులుసులో వేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే శివంగి పులుసు రెడీ.